ఏ ఫిష్ అయినా పెంచుకోవాలన్నా కొనుక్కునే ముందే వాటి గురించి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక్కొక్క ఫిష్కి ఒక్కొక్క ప్రాంతం ఇంకా ట్యాంక్ హ్యాబిటేట్స్ అని ఉంటాయి. అవి తెలుసుకున్న తర్వాతే మీరు దాన్ని పెంచుకోవాల్సి వస్తుంది. అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఏంజిల్ ఫిష్ గురించి అయితే మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ ఏంజిల్ ఫిష్ అనేది మిగతా ఫిషెస్ కన్నా కాస్త యూనిక్గా బాడీ స్ట్రక్చర్తో అయితే ఉంటుంది. ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఒక యూనిక్ ఫిష్గా అయితే ఉంటుంది. ఇంకా ఈ ఫిష్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మరియు ఇది బిగినర్స్కి అసలు సూటబుల్ కాదు. మరియు డిస్కస్కి దూరబంధు. ఇంకా వీటి నేటివ్ ప్లేసెస్ చూస్తే సదరన్ అమెరికా ఇంకా అమెజాన్ రివర్స్. ఇంకా ఇవి ఫ్లడ్డెడ్ రీజియన్స్ అంటే వరద నీటిలో అయితే చేపలు అనేది బతుకుతాయి. మరియు వీటి ట్యాంక్ సైజ్ వీటి ట్యాంక్ సైజ్ అయితే ఇవి ట్రాపికల్ ఫిష్ కాబట్టి వీటికి టూ నుంచి త్రీ ఫీట్స్ ట్యాంక్ అనేది అవసరం. ఎందుకంటే ఇది వర్టికల్గా పెరుగుతుంది కాబట్టి మనకు అలాంటి పెద్ద ట్యాంక్ అనేది కావాలి. చిన్న చిన్న ట్యాంక్లో బౌల్స్లో అయితే ఫిష్ పనిచేయదు. ఇంకా ట్యాంక్ సెటప్, వీటి ట్యాంక్ సెటప్ చూసుకుంటే ఇవి ప్లాంటెడ్ అక్వేరియంలో ఉండడానికి మాత్రమే ఇష్టపడతాయి. మరియు ఇవి గుంపులుగా జీవిస్తాయి కాబట్టి వీటికి ప్లాంటెడ్ అక్వేరియం అనేది చాలా ఇంపార్టెంట్. మరియు ఆ ప్లాంట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉండాలి. ఇంకా ప్లాంట్స్ వెనకాల ఇవి దాక్కోవడానికి ప్లేస్ అనేవి హైడింగ్ ప్లేసెస్ ఎక్కువ ఉండాలి. మరియు ఒకవేళ మీకు అలాంటి ప్లాంటెడ్ అక్వేరియం పెట్టలేము, టూ ఫీట్ ట్యాంక్స్ చాలా ఎక్కువ అంటే కింద మామూలుగా రివర్ శాండ్ వేసుకొని పైన ఫ్లోటింగ్ ప్లాంట్స్ ఇంకా ఎండిపోయిన చెట్ల ఆకులు అనేవి వేసుకోవచ్చు. ఇంకా హ్యాబిటేట్స్, వీటి యొక్క అలవాటు తీరు, ఇవి ఎక్కువగా వరద నీటిలో బతుకుతాయి. అంటే చెట్లు అనేవి వరదలో కొట్టుకొని పడిపోతాయి కదా, ఆ చెట్ల వేరులో ఇవి అయితే బతుకుతూ ఉంటాయి అన్నమాట. వీటికి హైడింగ్ ప్లేసెస్ అనేవి చాలా ఎక్కువ ఉండాలి. ఎందుకంటే ఫిష్ అనేది ఎక్కువగా భయపడుతూ ఉంటుంది, ఇన్సెక్యూర్ అనేది ఎక్కువ. మరియు వీటికి ఆల్మండ్ లీఫ్ ఎక్స్ట్రాక్ట్ అనేది కూడా మనం వేసుకోవచ్చు. బ్లాక్ వాటర్ అంటారు కదా, అదైతే మనం వాడుకోవచ్చు. ఇంకా బాడీ స్ట్రక్చర్, వీటి బాడీ స్ట్రక్చర్ అనేది వీటి యొక్క యూనిక్ స్పెషాలిటీ. ఎందుకంటే మిగతా ఫిషెస్ కన్నా చాలా యూనిక్గా పెరుగుతాయి. ఇంకా ఇవి ఫోర్ ఇంచెస్ నుంచి ఇంకా టెన్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అయితే బతుకుతాయి. మనం ప్రాపర్ కేర్ అనేది తీసుకుంటే ఎయిట్ నుంచి టెన్ ఇయర్స్ వరకు ఇది ఈజీగా అయితే బతుకుతాయి. మరియు ఈ ఫిష్ అనేది చూసుకుంటే మనకి చాలా కలర్ వేరియబుల్స్ అయితే ఉంటాయి. ఇంకా ఈ ఫిష్ గురించి చూసుకుంటే ఇవి కాస్త పెద్దగా పెరుగుతాయి కాబట్టి పెద్ద పెద్ద ఎక్వేరియంస్లో మాత్రమే పెంచుకోవాలి. ఇంకా బిహేవియర్ అంటే వాటి యొక్క ప్రవర్తన. సో ఈ ఫిష్ గురించి చూసుకుంటే ఇది ఒక స్కూలింగ్ ఫిష్. ఈ ఫిష్ అనేది గుంపుగా నివసించడానికి మాత్రమే ఇష్టపడుతుంది. మనం వీటిని టూ నుంచి త్రీ పేర్స్ వరకు మనమైతే వేసుకోవచ్చు.
రేట్ అనేది కొంచెం ఎక్స్పెన్సివే కానీ చాలా మంచి ఫిషెస్. ఇంకా ఈ ఫిషెస్ అనేవి చాలా పీస్ఫుల్గా అయితే ఉంటాయి. మీకు అటు ఇటు గప్పీస్ లాగా మాలిస్ లాగా అల్లరల్లరి చేస్తూ అటు ఇటు ఏదో, ఇది సింపుల్గా మామూలుగా ఉన్న చోట అలా మెల్లగా కదులుతూ ఉంటాయి. చాలా పీస్ఫుల్ ఫిష్ అయితే ఉంటుంది. ఇంకా మీరు మెడిటేషన్ చేసేటప్పుడు ఈ ఫిష్ వంక చూస్తూ చేస్తే మీకు చాలా మంచి రిలీఫ్ అనేది ఉంటుంది. ఇంకా ఈ ఫిష్ అనేది ఎక్కువగా భయపడిపోతూ ఉంటుంది. సో హైడింగ్ ప్లేసెస్ అనేవి మస్ట్. వీటి టైప్స్ అంటే రకాలు. వీటికైతే మనకి అన్ని చాలా రకాలు ఉన్నాయి కానీ మనకు కొన్ని వస్తాయి. అది zebra, blushing, koi and black. ఇవైతే ఇంపోర్టెడ్, మన దగ్గరికి అంత ఎక్కువ రావు. నార్మల్గా జనరల్గా దొరికేవి మార్బుల్స్, ఇవైతే ఎక్కువ దొరుకుతాయి మనకి. ఇంకా ప్లాటినం, ఇంకా సిల్వర్స్. సిల్వర్ అనేది కొంచెం దొరుకుతాయి, మరి అలా కాదు. ఇంకా జెండర్ ఎడ్యుకేషన్. వీటి జెండర్ ఎడ్యుకేషన్ అనేది చాలా కష్టమైంది, ఎందుకంటే సిక్లిస్ అనేవి కష్టమే. ఇంకా మేల్ గురించి చూసుకుంటే ఎదర దానికి హంప్ అనేది వస్తుంది, అంటే ఒక గుండులా అయితే మనకైతే వస్తుంది. ఇంకా వాటి ఫిన్స్ అనేవి స్ట్రైట్గా నిలబడతాయి. అదే ఫీమేల్ విషయానికి వస్తే ఒక ట్రయాంగిల్ షేప్లో అలా స్లోపీగా ఉంటాయి. ఒకటి మీకు ఫిన్స్ కానీ చూడడం రాకపోతే వాటి యానల్ స్పాట్ అనేది చూడాలి. మేల్కి యానల్ స్పాట్ చిన్నగా సూదిగా ఉంటుంది, అదే ఫీమేల్కి అయితే యూ షేప్లో పెద్దగా ఉంటుంది, ఎందుకంటే ఎగ్స్ పెట్టే హోల్ కాబట్టి అది. ఫిల్టరేషన్, వీటి ఫిల్టరేషన్ గురించి చూసుకుంటే మనం వీటికి పవర్ హెడ్ ఫిల్టర్ అనేది వన్ ఆఫ్ the best అనేది మనం చెప్పుకోవచ్చు. పవర్ హెడ్ ఫిల్టర్స్ అనేవి కొంతమంది ఎక్స్పర్ట్స్ అనేవి వద్దంటారు, ఎందుకంటే చిన్న అక్వేరియంస్లో పెట్టుకోకూడదు, పవర్ హెడ్ అనేది స్ట్రెస్ ఫీల్ అవుతాయి. సో పెద్ద పెద్ద అక్వేరియం అయితే మనం పవర్ హెడ్ వాడచ్చు. ఇంకోటి వాటర్ టెంపరేచర్స్. వాటర్ టెంపరేచర్స్ మనకి ఇప్పుడు ఎయిటీ నుంచి ఎయిటీ డిగ్రీ సెల్సియస్ నుంచి ట్వంటీ డిగ్రీ సెల్సియస్ వరకు అయితే మనం వీటికి పెట్టుకోవాలి. ఇంకా వీటికి మంచి వాటర్ అనేది ఉండాలి, అంటే క్లిస్టర్ క్లియర్ వాటర్ ఉండి ఎక్కువ ఆక్సిజన్ లెవెల్స్ అనేవి ఉండాలి. మరియు ఫుడ్స్, వీటి డైట్ విషయానికి వస్తే వీటికి పైకి వచ్చి తినలేవు కాబట్టి వీటికి సపరేట్ ఫుడ్ అనేది ఉంటుంది, ఆ ఫుడ్ మాత్రమే మనం వేసుకోవాలి. ఇంకా ట్రాపికల్, ఇది ట్రాపికల్ ఫిష్ కాబట్టి ట్రాపికల్ ఫుడ్ అనేది వేసుకోవచ్చు. ఫ్లెక్స్ అనేవి వెళ్ళి ట్రాపికల్ ఫిష్ ఫుడ్ కావాలని అడిగితే షాప్ కీపర్స్ మీకు ఇస్తారు. ఇంకా టెట్రాబైట్స్, టెట్రాబైట్స్ అనేవి మన ఏంజల్స్కి one of the best feed మాట. వీటికైతే మనం పెట్టుకోవచ్చు టెట్రాబైట్స్ అనేవి. ఇంకోటి ఏంటంటే ఈ ఏంజిల్ ఫిష్ అనేది పైన ఫ్లోట్ అవుతున్న దాన్ని పిల్లెట్స్ తినలేవు, అలా అని చెప్పి కింద సింక్ అయిపోయిన పిల్లెట్స్ కూడా తినలేవు. సో మనం మధ్యలో ట్యాంక్లో ఒక ప్లేట్ అని పెట్టుకొని వీటికి తినగలేలాగా మనం అయితే పెట్టుకోవాల్సి వస్తుంది. దాన్ని మళ్ళీ గురించి చెప్తాను. మరియు ట్యాంక్ మేట్స్, వీటి ట్యాంక్ మేట్స్ గురించి వస్తే వీటిలాగే పీస్ఫుల్గా ఉన్న ఫిషెస్ మాత్రమే వేసుకోవాలి. చిన్న చిన్న టెట్రాస్ కానీ స్ట్రీమ్స్ కానీ వేస్తే ఇవి ఖచ్చితంగా తినేస్తాయి, ఇంకా గప్పీస్ని కూడా తినేస్తాయి. సో మనం వీటికి మనమైతే మనం గొరామీస్, ఇంకా చిన్న చిన్న ప్లాటీస్ మరియు అదర్ ఫిషెస్ అంటే దీనిలాగే పీస్ఫుల్గా దీన్ని ఇంకా టెరిటోరియల్ బిహేవియర్ ఉన్న ఫిషెస్ని అయితే మనం వీటికి అయితే వేసుకోవచ్చు. సో ప్లీజ్ కొంచెం చూసుకొని వేసుకోండి. ఇంకా వీటి యొక్క కేర్, వీటి యొక్క కేర్ గురించి మాట్లాడుకుంటే వాటికి చాలా సెన్సిటివ్ అయితే ఈ ఏంజిల్ ఫిషెస్ అనేవి ఉంటాయి. ఏమాత్రం చిన్న తప్పు జరిగినా ఇట్టే చనిపోతాయి ఈ ఫిషెస్ అనేవి. ఎందుకంటే ఈ ఫిషెస్ మన వాటర్ అనేది చూసుకోబట్టే డ్రాప్స్ ఇంకా ఫిన్ రోడ్ ఇంకా వైట్ స్పాట్స్ అనేవి అరుదుగా వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా వీటికి సన్లైట్ అనేవి తగలాలి. ఇరవై నాలుగు గంటలు కానీ లేదా రెండు పూటలు కానీ సన్లైట్ అనేది లేకపోతే ఇవి నీరసించిపోతాయి. సో సన్లైట్ అనేది కావాలి. సో మీరు అక్వేరియం ప్లేస్ చేస్తే దాన్ని అవుట్డోర్లో కానీ లేదా కిటికీ దగ్గర కానీ మీరైతే పెట్టాలి. సన్లైట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా హైడింగ్ ప్లేసెస్, ఇది సిక్లిడ్కి సంబంధించిన ఫిష్ కాబట్టి దీనికి హైడింగ్ ప్లేసెస్ అనేవి చాలా ఎక్కువ ఉండాలి. ఇంకా ఇవి చెట్ల కొమ్మల మధ్య తిరగడానికి చాలా సేఫ్గా ఫీల్ అవుతాయి. సో చెట్ల కొమ్మలు అనేవి తెచ్చుకోండి, లేక డ్రిఫ్ట్ హుడ్ ఉంటుంది కదా అక్వేరియంస్లో, అదైనా తెచ్చుకొని మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా ఈ ఫిష్ గురించి చూసుకుంటే ఇది బిగినర్స్కి అంత మంచి ఫిష్ అనేది ఏమీ కాదు. ఫిష్ అనేది బాగా సెన్సిటివ్గా ఉంటుంది మరియు చాలా అలిపోతూ పిరిగ్గా అయితే ఉంటుంది. ఈ ఫిష్కి మీరు బాగా బడ్జెట్ అనేది పెట్టగలరంటేనే మీరు అయితే దీన్ని పెంచుకోవాలి. ఇది కొంచెం క్వైట్ ఎక్స్పెన్సివ్ ఫిష్. ఇది ఎంత ఉండదు, పేరు వన్ ఫిఫ్టీ. ఇంకా అదర్ వాటికి ఇది అయితే కొంచెం మనం డబ్బులు అనేది పెట్టాలి వీటికి, అలా అయితేనే ఇవి ఉండగలవు. And one of the main thing, మీరు వీటిని కొనుక్కునేటప్పుడు వీటి క్వాలిటీ చూసుకొని ఆ తర్వాత ఈ ఫిష్ అనేది అలా రెండు వేయగానే పేరు అయిపోదు. అక్వేరియంస్లోనే ఉన్నప్పుడు రెండు మేల్ అండ్ ఫీమేల్ అనేవి పేరు అయ్యి అంటే లవ్లో ఉండి ఒక ఒక సైడ్ అనేది ఉంటాయి. ఒకవేళ మనం పట్టుకుందాం చూసినా అవి సైడ్ ఒకదానికొకటి అతుక్కొని ఒక పక్కన ఉంటాయి. అలాంటి పేరు మాత్రమే మీరు తీసుకుంటే మీ బ్రీడింగ్ అనేది మంచిగా సక్సెస్ అనేది అవుతుంది. ఇది గాయస్ ఈ ఏంజల్ ఫిష్ యొక్క కేర్ గురించి. ఇంకా ఈ ఫిష్ అనేది కొంచెం మనం బడ్జెట్ అనేది పెట్టాలి కాబట్టి మీరు పెట్టగలిగితేనే మీరు అయితే కొనుక్కోండి. ఇంకా ఈ ఏంజల్ ఫిష్ బ్రీడింగ్ అనేది ఈ వీడియోలో అయితే చెప్పను, వచ్చే వీడియోలో మళ్ళీ చెప్తాను. ఎందుకంటే మనకి ఈ ఏంజల్ ఫిష్ బ్రీడింగ్ అనేది కాస్తంత డిఫికల్ట్గా ఉంటే ఉంటుంది. ఇంకా ట్యాంక్ సెటప్ కూడా మనకి చాలా క్లారిటీగా ఉంటేనే ఈ ఏంజల్ ఫిష్ యొక్క బ్రీడింగ్ అనేది సక్సెస్ అవుతుంది. సో అనదర్ వీడియోలో నేను చాలా క్లారిటీగా అయితే చెప్తాను. సో ఆ వీడియో కోసం మీరు కావాలంటే కింద కామెంట్ అయినా చేయండి. ఈ వీడియో కింద గ్లాస్ ప్లీజ్ లైక్ చేయండి.